హ్మ్.
అది చాలా ఫిక్స్డ్.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీల్లో బీజేపీ అంటే బలమైనటువంటి వ్యతిరేకతని తెలుగుదేశం ఇంతకుముందు నిక్షిప్తం చేసింది, కాంగ్రెస్ నిక్షిప్తం చేసింది.
అవును.
వాళ్ళు ఇవాళకి వాళ్ళు మారిపోవాలంటే ఒక తరం సాధ్యమవుతుందా?
హ్మ్.
వాళ్ళని కన్విన్స్ చేయాలంటే హౌస్ టు హౌస్ సిస్టమేటిక్గా వెళ్ళాలి. అది బీజేపీ ప్రయత్నిస్తోంది.
హ్మ్.
కానీ అది బీజేపీ సెట్ చేస్తే ఆ ప్లాట్ఫామ్ని రేపు పొద్దున పవన్ ఉపయోగించుకోవాల్సిందే తప్పించి ఇండివిజువల్గా పవన్ కళ్యాణ్ ఆ ఓట్ బ్యాంక్ నాటు తీసుకెళ్ళడానికి ఏముంది ఆయన దగ్గర?
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా చంద్రబాబు నాయుడు అనుసరిస్తున్న కనీస నీతి కూడా ఆయన పాటించట్ల.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు?
హ్మ్.
వర్లరామయ్యని ముందు పెడతాడు, ఆనందబాబుని ముందు పెడతాడు, ఇట్లా దళిత నాయకులు ముందన్న పెడతాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ పార్టీలో ఎవడున్నాడు అసలు?
హ్మ్.
ఉన్నారు, కానీ ముందెవరిని పెడుతున్నారు?
హ్మ్.
ఉన్నటువంటి ఒక రాపాకని పక్కన పెట్టారు. ఈయన ఎంతసేపటికి నాగబాబు, లేకపోతే కనుక ఆయన పేరేంటి మన నాదెళ్ల, ఈయన తప్పించి ఎవరు అసలు ఆ పార్టీలో?
నాదెండ్ల మనోహర్. ఇంకెవరు లేరు. <clears throat> ఇంకెవరు లేరు.
మిగతా వాళ్ళు కాపు నాయకులే ఉంటారు. అధికార ప్రతినిధుల్లో ఒకళ్ళిద్దరున్నా కూడా వాళ్ళ ప్రయారిటీస్ తక్కువ ఉన్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అక్కడ బేసిక్ సమస్య ఏంటంటే ప్రయారిటీ పార్టీ ఎవరికి ఇస్తోంది?
హ్మ్.
ఇక్కడ jagan అయినా చంద్రబాబు అయినా ఏం చేస్తారంటే ఇద్దరు ఒకళ్ళు కమ్మారెడ్డి సామాజిక వర్గాల వాళ్ళైనా ఓ బ్యాలెన్స్డ్ టీముని ప్రొజెక్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వైసీపీలో ఒక అంబటి రాంబాబు, బొత్స సత్యనారాయణ ఇట్లాంటిది కాపులకు ప్రాతినిధ్యంగా కనబడతారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఒక చెవి ఇది గోపాలకృష్ణ దగ్గర నుంచి ఇట్లాంటి.